Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో వీరందరి ఖాతాలో కూడా ఒకేసారి ఈ నాలుగు పథకాలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలని చూస్తుందండి. అదేవిధంగా ఈ నాలుగు పథకాల డబ్బులు వీరి ఖాతాలో అయితే పడబోతున్నాయండి. ఆ నాలుగు పథకాలు ఏంటనేది వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీంతో పాటే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి పథకాలు ఏం పథకాలైనా కూడా చెప్పబోతున్నాను. కాబట్టి వీడియో ఎండ్ వరకు చూడండి, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, చాలా ఇన్ఫర్మేటివ్గా అయితే ఉండిపోతుంది. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో పలు సంక్షేమ పథకాలు అయితే ఇప్పటికే అమలు చేసి అయితే ఉందండి. ఇందులో ముఖ్యంగా Thalliki Vandanam పథకం డబ్బులు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కింద నెలలో రిలీజ్ చేసింది. దీనికి సంబంధించి సెకండ్ ఫేజ్ లో అమౌంట్ ఈ నెల పదవ తేదీన రిలీజ్ చేసింది. పదవ తేదీ నుంచి ఇప్పుడు దాకా కూడా ఎవరికైతే డబ్బులు రావాలో అలాంటి వాళ్ళందరికీ కూడా డబ్బులు పడుతూనే ఉన్నాయండి. అయితే ఇక్కడ పర్టికులర్ గా చూస్తే కనుక Thalliki Vandanam పథకం సంబంధించి ఎవరికైతే డబ్బులు పేమెంట్ స్టేటస్ ఇక్కడ ఆర్టీఏ యాక్ట్ వల్ల డిపార్ట్మెంట్ హోల్డ్ పైన వచ్చిన, అదేవిధంగా మిగతా రీజన్స్ వల్ల అమౌంట్ యాక్టివ్ లో ఉన్నా సరే అమౌంట్ క్రెడిట్ కాలేదు. సో ఇలా రకరకాల ఇష్యూస్ అయితే చాలా మందికి అయితే ఉన్నాయండి, ఒక రకంగా కాదు. సో డిఫరెంట్ చాలా విధాలుగా అయితే వీరికైతే పేమెంట్లు అయితే రాక చాలా మంది ఇబ్బంది ఇబ్బంది పడతారండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ ఇప్పుడు ఏం చేసిందంటే వీరందరికీ కూడా డబ్బులు అయితే క్రెడిట్ అయితే చేయడం అయితే మొదలుపెట్టిందండి. అదేవిధంగా త్వరలోనే ఆర్టీ యాక్ట్ ప్రకారం అంటే ప్రభుత్వ ప్రైవేట్ స్కూల్స్ లో twenty five twenty five percent సీట్లు కేటాయించాలని చెప్పేసి ఈ సంవత్సరం వచ్చేటువంటి రూల్ ఏదైతే ఉందో ఈ యాక్ట్ ప్రకారం సీట్లు అయితే చాలా మంది పొందున్నారండి. గవర్నమెంట్ స్కూల్స్ లో కాకుండా ప్రభుత్వ స్కూల్స్ లో, ప్రైవేట్ స్కూల్స్ లో ఎవరైతే సీట్లు పొందున్నారో ఈ సీట్లు పొందిన వాళ్ళందరికీ సంబంధించి పేమెంట్ అయితే వీరికి అయితే ఆఫ్ చేశారండి. మళ్ళీ ఫర్దర్ గా దీనిపైన ఒక అప్డేట్ ఇస్తామని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం దగ్గర నుంచి కావచ్చు, అదేవిధంగా సో మిగతా అధికారుల దగ్గర నుంచి కావచ్చు, ఇక్కడ ఏంటంటే అప్డేట్ అయితే వచ్చిందండి. త్వరలోనే వీరికి సంబంధించి ఏదైతే Thalliki Vandanam పథకం సంబంధించి డబ్బులు ఆగిపోయినాయో అలాంటి డబ్బులన్నీ కూడా రిలీజ్ చేస్తామని అయితే చెప్పారు. సో త్వరలో వీరి ఖాతాలు అయితే డబ్బులే వేయబోతున్నారండి. ఇక దీంతో పాటే Thalliki Vandanam పథకం ఈ విధంగా ఉంటే ఇక మిగతా పథకాలు ఏవైతే ఉన్నాయో for example so P four పథకం కావచ్చు, పీ ఫోర్ పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అయితే అమలు చేయబోతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో లబ్ధిదారులను వెరిఫై చేయాలని, అదేవిధంగా ఎవరైతే దీంట్లో సహాయం చేయడానికి వస్తారో ఆ సంపన్నులు, డబ్బున్నవారు, అంటే ఇక్కడ సంస్థలు కావచ్చండి, ఎన్ఆర్ఐలు కావచ్చు, లేదా డైరెక్ట్ వ్యక్తులే కావచ్చు, ఈ విధంగా వీరందరినీ వీరందరికీ సంబంధించి వీరందరినీ కూడా మెంటర్స్ గా అయితే పరిగణిస్తున్నారండి. అంటే మార్గదర్శకులు మార్గదర్శకుల కింద. అంటే ఇక్కడ రాష్ట్రంలో పంతొమ్మిది పాయింట్ పదిహేను లక్షల మంది అయితే ఇక్కడ పీ ఫోర్ పథకంలో ఎన్రోల్ అయ్యారండి. అంటే వీరందరికీ సంబంధించి సహాయం అయితే అందవలసి అయితే ఉంది. ఈ పంతొమ్మిది లక్షల మందికి ఏ విధంగా సహాయం చేయాలి ఏంటని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఒక డాష్ బోర్డ్ కూడా రెడీ చేస్తుందండి. ఇక్కడ ఎవరైతే మెంటర్స్ ఉంటారో వాళ్ళకి తోచింది ఇక్కడ వాళ్ళు చేయబోతున్నారండి. అంటే పర్టికులర్ గా వాళ్ళకి మౌలిక వసతులు అయితే చూస్తారండి. దీని తర్వాత ఎవరన్నా ఇందులో విద్యార్థులు లాంటి వాళ్ళు చదువుకున్న వారు ఉంటే కనుక వాళ్ళకి ఉద్యోగం కావాల్సి ఉంటే కనుక ఉద్యోగం అయితే కల్పిస్తారండి. ఇక వాళ్ళకి ఏం కావాలో ఇక్కడ ఇక్కడ మెంటర్స్ లో ఎవరైతే మార్గదర్శకులుగా ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క బంగారు కుటుంబాలకైతే సహాయం అయితే అందించబోతున్నారండి. వాళ్ళనైతే దత్తత అయితే తీసుకోబోతున్నారు. ఈ కార్యక్రమం అనేది త్వరలో స్టార్ట్ కాబోతుందండి. త్వరలో స్టార్ట్ కాబోతుంది. వాళ్ళు ఏ విధంగా సహాయం చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి ఇదంతా కూడా మనకి ఒక వెబ్సైట్ అయితే బిల్డ్ చేస్తామని చెప్పారు. అందులో మనం చూసుకోవచ్చు ఎంతమంది లబ్ధి పొందారు, ఏ విధంగా లబ్ధి పొందారు, ఎవరెవరికి ఏ జాబ్స్ వచ్చినాయి, ఎవరెవరు ఏ ట్రైనింగ్ తీసుకుంటున్నారు, అదేవిధంగా వాళ్ళ యొక్క చదువులు కావచ్చు, ఇక మిగతా ఖర్చులు కావచ్చు, మౌలిక వసతులు కావచ్చు, బేసిక్స్ నీడ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇందులో అయితే కవర్ కాబోతున్నాయండి, కవర్ అవబోతున్నాయి. ఈ రకంగా ఏంటంటే బంగారు కుటుంబాలుగా బంగారు కుటుంబాలకు ఎవరైతే సెలెక్ట్ అయి ఉన్నారో, కటిక పేదరికంలో ఉన్న అట్టడుగున్నటువంటి పేదవారు ఎవరైతే ఉన్నారో ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆర్థికంగా పైకి తీసుకురావడమే ప్రధానంగా ఈ యొక్క స్కీమ్ యొక్క థీమ్ కాబట్టి, అదేవిధంగా స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు ప్రకారం ఈ యొక్క పీ ఫోర్ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే తీసుకెళ్తుందండి. దీనిపైన ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారి యొక్క స్కీమ్ అమలు అవుతే కనుక చాలా మంచి పథకం, గొప్ప పథకం అవుతుందని చెప్పేసి కూడా ఇప్పటికే చెప్పారు. అదేవిధంగా ఈ యొక్క పీ ఫోర్ పథకం సంబంధించి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏదైతే మిగతా సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తూజా తప్పకుండా వీరందరికీ కూడా ఇస్తామని ఇప్పటికే చెప్పడం అయితే జరిగింది. చెప్పినట్టుగానే రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ఆడబిడ్డ నిధి పథకం అయితే తీసుకురాబోతుందండి. ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి ఎన్నైతే డబ్బులు వీరికి ఎంత ఎంతమందికి డబ్బులు అయితే లబ్ధిదారులు ఎంతమంది అయితే ఉన్నారో అందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం కూడా ఇస్తామని అయితే చెప్తుందండి. ఇక్కడ ఆడబిడ్డ నిధి పథకం అంటే రాష్ట్రంలో ఎవరైతే మహిళలు ఉంటారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఇక ఓసీలో ఉన్నటువంటి అగ్నం ఉన్న పేదలు ఎవరైతే వీరందరూ ఉన్నారో వీరందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే అమలు చేయబోతుందండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది ప్రతి నెల పదిహేను వందల ఖాతాలో వేస్తారు. ఈ విధంగా సంవత్సరానికి సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలు కానీ తొంభై వేలు అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పొందొచ్చండి. ఈ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం త్వరలో తీసుకురాబోతుంది. ఈ యొక్క పథకాన్ని పీ ఫోర్ పథకానికి మెర్జ్ చేసి మరీ తీసుకొస్తామని చెప్పారండి. ఇక ఫర్దర్ గా దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం హౌసింగ్ ఫర్ ఆల్ అనే పేరుతో పేదలందరికీ ఉచిత ఇల్లు పంపిణీ కార్యక్రమం అయితే చేపట్టబోతుందండి. దీనికి సంబంధించి మనకి గతంలోనే జియో నెంబర్ ట్వంటీ త్రీని అయితే రిలీజ్ చేస్తుందండి. ఇందులో ఎవరెవరికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఏ విధంగా ఇళ్ల స్థలాలు పంపిణీ చేయాలి, అప్లై చేసుకోవడానికి ఏ మార్గదర్శకాలు తీసుకొచ్చారు, ఏంటి ఈ వివరాలన్నీ కూడా ఈ జియో నెంబర్ ట్వంటీ త్రీలో అయితే పొందుపరిచారండి. సో దీని ప్రకారం చూస్తే కనుక గతంలో ఎవరైతే ఇళ్ల స్థలాలు పొందలేదో, ఎవరైతే అప్లై చేసుకున్నా కూడా నిరాశ చెందారో, అదేవిధంగా ఇళ్ల స్థలాలు ఇల్లు లేక ఎవరైతే ఇక్కడ ఎదురు చూస్తున్నారో, ప్రభుత్వం చేత ఇల్లు ఎవరైతే పొందాలనుకుంటున్నారో, లోన్స్ ఎవరైతే పొందాలనుకుంటున్నారో వీళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే త్వరలో అయితే గుడ్ న్యూస్ అయితే రాబోతుందండి. ఎందుకంటే ఆగస్టులో మూడు లక్షల ఇల్లు అయితే పంపిణీ చేస్తున్నారు. అదేవిధంగా ఈ నెల ఇరవై నాలుగో తేదీన కేబినెట్ భేటీ అయితే కాబోతున్నారు. ఈ రోజు నుంచి కూడా వీరికి అయితే గుడ్ న్యూస్ వచ్చే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే జియో నెంబర్ ట్వంటీ త్రీ ప్రకారం మార్గదర్శకాలు అయితే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసి అయితే ఉందండి. ఆ మార్గదర్శకాలు ఏంటని చెప్పేసి మీకైతే చెప్తాను. సో హౌసింగ్ ఫర్ ఆల్ పేరుతో రాష్ట్ర ప్రభుత్వం ఈ స్కీమ్ అయితే స్టార్ట్ చేయబోతుంది. ప్రధానంగా ఈ స్కీమ్ అనేది మహిళల పేరు మీద అయితే ఈ యొక్క పథకం అనేది రిలీజ్ చేయబోతున్నారండి. ఫర్ ఎగ్జాంపుల్, మీ ఇంట్లో ఎవరైతే మీ రేషన్ కార్డులో పర్టికులర్ గా ఎవరైతే తల్లిదండ్రుల్లో తల్లి పేరు మీదే ఈ యొక్క హౌసింగ్ ఫర్ ఆల్ అనే స్కీమ్ తీసుకొస్తున్నారు కాబట్టి మీ ఇంట్లో తల్లి పేరు మీదే ఇళ్ల స్థలం అయితే పంపిణీ చేస్తారండి. అసలు ఇళ్ల స్థలం అనేది గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు అనేది పంపిణీ చేస్తారండి. పంపిణీ చేసిన తర్వాత దీనికి సంబంధించి ఇక్కడ లోన్స్ అయితే ఇస్తారండి. ఇల్లు కట్టుకోవడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి లోన్ ఇస్తారు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి లోన్స్ ఇస్తారండి. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్ గా చూస్తే కనుక కేంద్ర ప్రభుత్వం నుంచి జగనన్న కాలనీస్ ఎప్పుడైతే ఇచ్చారో, ఇచ్చిన తర్వాత చాలా మంది ఇల్లు కట్టుకోవడానికి ఆ యొక్క లోన్ అయితే తీసుకున్నారండి. ఆ యొక్క లోన్లు అప్పుడు ఏ విధంగా ఉండేయండి, లక్ష ఎనభై వేలు అయితే లోన్ అయితే ఉండేదండి. అయితే చాలా మంది కన్స్ట్రక్షన్ అనేది మధ్యలోనే ఆపేశారండి. చాలా మంది మధ్యలోనే ఆపేసి డబ్బులు సరిపోవట్లేదని చెప్పేసి ఇల్లులు కట్టుకోలేదండి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే లక్ష ఎనభై వేలు అప్పుడు ఎవరైతే లోన్ తీసుకుని ఇల్లులు కట్టుకోకుండా మధ్యలోనే కన్స్ట్రక్షన్ ఆపేశారో అలాంటి వాళ్ళందరూ కూడా ఎస్సీ, అదేవిధంగా బీసీలకి అయితే కనుక యాభై వేలు అదనంగా ఇచ్చారండి డబ్బులు. అదేవిధంగా ఎస్టీలకి అయితే కనుక డెబ్బై ఐదు వేలు, గిరిజన ప్రాంతాల్లో ఉండే వారికి అయితే లక్ష రూపాయలు అయితే అదనంగా శాంక్షన్ చేసి వారందరినీ కూడా ఇల్లులు కట్టుకోమని ప్రోత్సహించి ఇప్పుడు ఆ ఇల్లులు కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చే నెల ఆగస్టులో అయితే పంపిణీ అయితే రాష్ట్ర ప్రభుత్వం చేయబోతుంది. ఈ రకంగా హౌసింగ్ ఫర్ ఆల్ అనే స్కీమ్ని ముందుకైతే రాష్ట్ర ప్రభుత్వం నడిపించింది. అదేవిధంగా ఇప్పుడు ఇళ్ల స్థలాలు రాష్ట్ర ప్రభుత్వం మహిళల పేరు మీదే పంపిణీ చేస్తుంది. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఎవరైతే ఇళ్ల స్థలం పొందలేదో, అదేవిధంగా గత ప్రభుత్వంలో పర్టికులర్ గా ఎవరైతే ఏ లోన్స్ పొందలేదో అలాంటి వాళ్ళకైతే ఇళ్ల స్థలం వస్తుంది. అదేవిధంగా మీ పేరు మీద అర్బన్ ప్రాపర్టీ అంటే ఏమైనా హౌస్ కానీ రిజిస్ట్రేషన్ అయ్యి ఉందా, అదేవిధంగా కరెంటు మీటర్ ఏమన్నా మీ పేరు మీద ఉందా, మీ పేరు మీ పేరు పైన ఫోర్ వీలర్ వెహికల్ ఏమైనా రిజిస్ట్రేషన్ అయ్యి ఉందా, మీరు కనుక ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా కట్టున్నారా, ఇలాంటి రూల్స్ అన్ని చెక్ చేస్తారు. అదేవిధంగా వ్యవసాయ భూమి మాగాని అయితే కనుక రెండున్నర ఎకరాలు, మెట్ట అయితే కనుక ఐదు ఎకరాలు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక దీంతో పాటే మరికొన్ని రూల్స్ అయితే చెక్ చేయబోతున్నారండి. మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల లోపు పట్టణాల్లో ఉండాలి, రెండు లక్షల యాభై వేలు అనేది సిటీ, రెండు లక్షల యాభై వేలు అనేది గ్రామాల్లో అయితే ఉండాలండి. ఇక అదేవిధంగా మీ మంత్లీ ఇన్కమ్ అనేది పన్నెండు వేలు అయితే ఇక్కడ గ్రామాల్లో, పన్నెండు వేలు అయితే కనుక పట్టణాల్లో చూస్తారు, పదివేలు అయితే కనుక గ్రామాల్లో చూస్తారండి. ఇది కూడా కౌంట్ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ఈ రూల్స్ ప్రాథమికంగా అయితే తీసుకోబోతున్నారు. ఈ రూల్స్ కి ఎవరైతే అనుగుణంగా ఇవన్నీ రూల్స్ పాటిస్తారో, ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికైతే రాష్ట్ర ప్రభుత్వం ఇళ్ల స్థలం పంపిణీ చేయబోతుందండి. పంపిణీ చేసిన తర్వాత ఇళ్ల స్థలం అనేది మీరైతే రెండు సంవత్సరాల్లోగా దాన్ని కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవాలి. అదే విధంగా పది సంవత్సరాల వరకు దానిపైన పూర్తి సర్వ హక్కులు ప్రభుత్వానికి అయితే ఉంటాయండి. ఒకవేళ కనుక మీరు మీకు ఇచ్చినటువంటి ఇళ్ల స్థలం మీరు రెండు సంవత్సరాల్లోగా కన్స్ట్రక్షన్ చేసుకోకపోయినా, ఒకవేళ కనుక కన్స్ట్రక్షన్ చేసుకుని మీకు ఇచ్చినటువంటి ఇళ్ల స్థలంలో మీరు నివసించకుండా వేరెవరికి ఇచ్చినా కూడా మీకైతే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ జలక్ అయితే ఇవ్వబోతుందండి. ఎందుకంటే మీ దగ్గర నుంచి ఇళ్ల స్థలం కూడా ఇల్లు కూడా లాక్కోవడం అయితే జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ సూచించడం అయితే జరుగుతుందండి. మీకు ఇచ్చినటువంటి ఇళ్ల స్థలంలో మీరు మాత్రమే ఉండాలని చెప్తున్నారు. కంపల్సరీ పది సంవత్సరాల వరకు చాలా జాగ్రత్తగా మీరు మాత్రమే ఉండాలండి. పది సంవత్సరాలు దాటిన తర్వాతే మీకై ప్రభుత్వానికి దానిపైన ఎటువంటి హక్కులు ఉండవు కాబట్టి దాన్ని మీరు సేల్ డీడ్ కానీ, గిఫ్ట్ డీడ్ కానీ, లేకపోతే ఎవరికైనా అమ్ముకోవడం కానీ, రిజిస్ట్రేషన్ చేయడం కానీ ఇలాంటివి ఏమైనా చేయవచ్చండి. ఈ పది సంవత్సరాల లోపు మీరైతే ఆ స్థలం పైన ఏ హక్కులు మీరైతే మీకైతే ఉండవండి. పూర్తిగా ప్రభుత్వానికే సర్వ హక్కులు ఉంటాయి కాబట్టి దాన్ని మీరు ఏం చేయలేరండి. సో ఇది గుర్తుపెట్టుకోవాలి. గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు పట్టణాల్లో రెండు సెంట్లు ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం హౌసింగ్ ఫర్ ఆల్ పేరుతో జీవో నెంబర్ ట్వంటీ త్రీ మార్గదర్శకాలు తీసుకొచ్చి త్వరలో దీనికి సంబంధించి ఇక్కడ అప్లికేషన్ ప్రాసెస్ కూడా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే చేస్తారండి. కంపల్సరీ ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో మహిళల పేరు మీద వారికి సంబంధించి వారి యొక్క కుటుంబానికి సంబంధించి రేషన్ కార్డు అయితే కంపల్సరీ ఉండవలసి అయితే ఉంటుందని గుర్తుపెట్టుకోండి. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఇళ్ల స్థలం అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఇక దీని తర్వాత డ్వాక్రా మహిళలకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకాన్ని అయితే తీసుకొస్తుందండి. ఈ యొక్క పథకం అనేది ఎవరైతే డ్వాక్రా మహిళలు పిల్లలు ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుతూ ఉంటారో వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వీరికి లక్ష రూపాయలు అనేది అదనంగా అయితే లోన్ అయితే కల్పిస్తుందండి. ఇక్కడ డ్వాక్రా మహిళకి జనరల్ గా లోన్స్ అయితే ఇస్తారండి శ్రీనిధి పథకం ద్వారా. ఈ లోన్స్ కాకుండా ఇక్కడ ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం ద్వారా వారి యొక్క పిల్లల చదువుల నిమిత్తం, వారి ఏదైనా ఖర్చులు నిమిత్తం ఏదైనా వారి ఖర్చులు ఉంటాయి కదండి, ఆ ఖర్చులన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఇక్కడైతే లక్ష రూపాయలు అయితే వీరికైతే లోన్ అయితే కల్పిస్తుంది. అది కూడా వీరి దగ్గర వీరి మీ యొక్క రేషన్ కార్డు, అదేవిధంగా Aadhaar card, bank account, PAN card, ఈ నాలుగు డాక్యుమెంట్స్ తీసుకుని మీకైతే ఆ యొక్క లక్ష రూపాయలు కూడా మీకైతే లోన్ కల్పిస్తుంది. ఆ లక్ష రూపాయలకి పైన ఇంట్రెస్ట్ అనేది ఫోర్ పర్సెంట్ అయితే ఉండబోతుందండి. అంటే ముప్పై ఐదు పైసలు ఇంట్రెస్ట్ అయితే ఉండబోతుందండి ఆ లక్ష రూపాయల పైన. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకాన్ని డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, పట్టణ ప్రాంతాల్లో కావచ్చు, వీరందరికీ సంబంధించి డ్వాక్రా మహిళలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిందండి. ఇక దీంతో పాటే పలు సంక్షేమ పథకాలు, మిగతా సంక్షేమ పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు సంబంధించి అయితే స్టార్ట్ చేయబోతుందండి. జిల్లాల వారీగా వీరైతే ఫ్రీ జర్నీ అయితే చేయవచ్చు. ఫ్రీ జర్నీ ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా వీరు జిల్లాల వారీగా అయితే చేయవచ్చండి. జిల్లాలు దాటినట్లయితే కనుక వీరైతే చార్జ్ చేయాల్సి అయితే పే చేయాల్సి అయితే ఉంటుందండి జిల్లాలు దాటినట్లయితే కనుక. ఈ రకంగా ఉచిత బస్సు ప్రయాణం అయితే ఆగస్టు పదిహేను నుంచి అయితే స్టార్ట్ చేయబోతుంది. అదేవిధంగా అదే రోజు నుంచి అదే రోజు ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉంటారో, ఆటో నడుపుతున్న వారు ఎవరైతే ఉంటారో వీరికి సంబంధించి వీరికి అయితే కంపెన్సేషన్ అమౌంట్ అయితే ఇవ్వబోతున్నారండి. అంటే వీరికి ఉచిత బస్సు ప్రయాణం స్టార్ట్ చేస్తే ఆటో డ్రైవర్లు ఎవరైతే ఆటో తోలుతున్న వారు ఎవరైతే ఉంటారో వారికైతే వారికి వ్యాపారం అనేది ఉండదండి, వారైతే నష్టపోతారండి. ఇది గుర్తించిన ప్రభుత్వం వారికైతే సంవత్సరానికి ఇంత అని చెప్పేసి ఇవ్వాలనుకుంటుంది. అది ఎనిమిది వేలు కావచ్చు, పదివేలు కావచ్చు. ఈ నెల ఎండింగ్ నుంచి కూడా అప్లికేషన్స్ అయితే తీసుకుంటారు. వారి దగ్గర నుంచి దరఖాస్తులు తీసుకుండి ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి సంబంధించి డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ రకంగా ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుంది. దీని తర్వాత డ్వాక్రా మహిళకి సున్నా వడ్డీ పథకం కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి ఇంట్రెస్ట్ డబ్బులు అయితే జమ చేయబోతుంది సున్నా వడ్డీ పథకం ద్వారా. అప్ టు పది లక్షల వరకు డ్వాక్రా మహిళలు లోన్ తీసుకుంటారు కదండి, ఈ లోన్స్ పైన ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అయితే అమలు కాబోతుంది. ఈ రకంగా ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఈ సంక్షేమ పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. సో ఇదే ఫ్రెండ్స్ వీడియోలో.